Hello friends, welcome back to our YouTube channel Chittysri. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేను కర్ణాటక స్టైల్ సుస్లా ప్రిపేర్ చేయబోతున్నాను. అండ్ ఇదైతే మా అత్తయ్య వాళ్ళది కర్ణాటక అన్నమాట. సో వాళ్ళైతే ఎక్కువ చేస్తారు, బట్ నేను మాత్రం మా చిన్న వదిన దగ్గర నేర్చుకున్నాను అన్నమాట. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో మనం టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఈ సుస్లా అనేది చాలా టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి ఇలా. అండ్ ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. ఇది మనము మన కర్ణాటకకి వెళ్ళామనుకో ప్రతి ఇంట్లో మార్నింగ్ టిఫిన్స్లో ఇడ్లీలు, దోశలు అలాంటివి అలాంటివి ఎవరు పెట్టరు, ఇలాంటి సుస్లానే పెడతారు. సో ఇందులో అయితే మనము పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. సో మనం ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి చూసి వేసుకోండి. సో నేనైతే మురుమురాలు తీసుకున్నాను, ప్యాలాలని కూడా అంటారు. సో నేను ప్యాకెట్ మొత్తం ఏమేమి వేయడం లేదు, ఇలా వాటర్లో తీసుకోవాలి. చల్లనీళ్ళు అనమాట, నార్మల్ వాటర్లోనే తీసుకోవాలి. ఇదేంటి కొంచెం మెత్తగా అవ్వగానే మనం ఇలా పిండేసుకోవాలి, వాటర్ అనేవి పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సో ఇక్కడ మన ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి ఫ్రై అయిపోయినాయి కదా. ఫ్రై అయిన తర్వాత మనం పసుపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము తీసి పక్కకు పెట్టుకున్నాం కదా మెత్తగా అయినవి ప్యాలాలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కలుపుకున్నాక కొంచెం ఇప్పుడు మనం సాల్ట్ కొంచెం చెక్ చేసుకోవాలన్నమాట, సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. అండ్ కొత్తిమీర ఉంటే పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. And thank you for watching this video. Please do subscribe my channel friends.